vastu youtube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం కలికిరిలో ఉన్నాము. కలికిరిలో శంకరయ్య గారని హొసకోటలో పెట్రోల్ బంక్ యజమాని. వీళ్ళది ఇక్కడో ఇల్లు ఉంది, అక్కడో ఇల్లు ఉంది. ఈ ఇంటికి vastu నిమిత్తమై నన్ను ఇక్కడికి పిలిపించారు. నా subhavastu ఛానల్ వీడియోలు చూసి ఒక గృహం కట్టాడు. 100% నేను ఎలా ప్లాన్ ఇస్తానో అలాగే కట్టుకున్నాడు. ఎదుగుదామన్నా ఒక ఇంత దోషం లేకుండా కట్టుకున్నాడు. అయితే వాళ్ళ పాతిల్లు ఇప్పుడు మనం ఉండదు. ఈ ఇంట్లో కొన్ని దోషాలుండి దీన్ని కూడా సరి చేసుకోవాలనే ఉద్దేశంతో నన్ను ఇక్కడికి పిలిపించారు. ఈ ఇల్లు ఎలా ఉంది, ఆయన సాధక బాధకాలు ఏమి అనేది మన శంకరయ్య గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ప్రేక్షకులకు నమస్కారం అండి. subhavastu youtube ఛానల్లో మన చమక్చర్ల ధనంజయ స్వామి గారి యూట్యూబ్లో షేర్ చేసే vastu నియమాలని పాటించిన తర్వాత ఒక నూతన గృహాన్ని కట్టాము. దాంట్లో అయితే 100% vastu ఉందని స్వామివారు తెలిపారు. కాకపోతే ముందు నేను 20 సంవత్సరాల ముందు కట్టిన గృహంలో కొన్ని vastu దోషాలు ఉన్నాయని ఈ యూట్యూబ్లో చూసిన తర్వాత తెలిసినది. దానివల్ల మరి నేను స్వామివారిని రిక్వెస్ట్ చేసి స్వామివారిని మా ఇంటికి ఆహ్వానించాను. స్వామివారు వీలు చూసుకొని నాకు అవకాశం ఇచ్చి మా ఇంటిని వీక్షించినారు. వీక్షించిన తర్వాత ఏమేమి కరెక్షన్ చేయాలో కూడా నాకు క్షుణ్ణంగా చెప్పి ఉన్నారు. చెప్పిన తర్వాత కరెక్షన్లు చేసి తర్వాత మళ్ళీ స్వామివారిని నేను ఒకసారి మళ్ళీ పిలిపించి నాకున్నటువంటి బాధలని కూడా అన్ని తొలుగుతాయని చెప్పి స్వామివారు తెలియజేస్తున్నారు. నాకు ఇవన్నీ తొలుగుతాయని నేను కూడా ఆశతోనే స్వామివారిని పిలిపించున్నాను. ధన్యవాదములు.
మన శంకరయ్య గారు నూతన గృహము ఇప్పుడిప్పుడే నిర్మించాడు. ఇది ఓల్డ్ గృహంలో అనేకమైన కష్టాలు నష్టాలు అనుభవించినాడు. అవి ఎందువల్ల కష్టాలు నష్టాలు అనుభవించినాడు అనే దానికి ఆయన ఇంటి ప్లాన్ చూపిస్తాను. ఆ ప్లాన్ ద్వారా మీకు తెలియజేస్తాను. వెస్ట్, ఈస్ట్, నార్త్, సౌత్. దక్షిణము ఖాళీ వదలలేదు. దక్షిణ దిగ్మూఢం అంటారు దీన్ని. పడమరుంది ఖాళీ, ఉత్తరం ఉంది, తూర్పు ఉంది. దక్షిణం ఎప్పుడు ఖాళీ లేదో అప్పుడు ధైర్యాన్ని కోల్పోతారు, చేసే వ్యవహారాలు ముందుకు సాగవు. కాబట్టి ఈ దక్షిణ దిగ్మూడానికి ఇక్కడ ఒక గేటు, ఇక్కడ ఒక గేటు పెట్టడం వల్ల ఈ ఇల్లు స్క్వేర్ అయిపోతుంది. ఈ రెండు చిన్న గేట్లు ఆల్ట్రేషన్ ఇచ్చాను. తర్వాత పశ్చిమ గేట్ నుంచి ఇలా వస్తే ఇలా మెట్లు, ఇలా ఒక బెడ్రూము, కార్ పార్కింగ్కి ఇది వదిలారు. ఇక్కడ మెయిన్ డోర్ పెట్టాడు. మెయిన్ డోర్లో నుంచి ఇలా బెడ్రూము. ఇక్కడ నుంచి ఈ ఇల్లు లోపల భాగం వాడతారు కాబట్టి నైరుతి పెరిగిన గృహమయ్యి వీరిని నానా కష్టాలకు గురి చేసింది.
మరి దీన్ని సరిచేయడానికి వెరీ సింపుల్ ఆల్టరేషన్. ఈ మెట్లకి లెవెల్గా ఇక్కడ పిల్లర్ ఉంది, ఇక్కడ ఒక చిన్న యాంగ్లర్ కానీ పిల్లర్ కానీ వేసి ఇక్కడ ఒక 3 అడుగుల గోడ, ఇక్కడ ఒక 3 అడుగుల గేటు, కనీసం స్లైడింగ్ గేటు పెట్టినా కూడా ఇల్లు మొత్తం స్క్వేర్ అయిపోయి వీళ్ళ నైరుతి పెరిగిన దోషము, వాయువు లోపించిన దోషము పోయి వీళ్ళకి వెంటనే శుభ ఫలితాలు ప్రారంభమవుతాయని తెలియజేస్తూ, మరియు బెడ్రూమ్లో ఇక్కడ ఒక కిటికీ, ఇక్కడ ఒక కిటికీ పెట్టమన్నాము. తర్వాత ఇది హాలు, ఇది పూజా రూము. పూజా రూమ్లో తూర్పు ముఖంగానో పశ్చిమ ముఖంగానో పూజ చేయమని చెప్పాము. ఇది స్టోర్ రూము, ఇది డైనింగు, ఇది కిచెన్ను. వంటగదిలో విండో లేకుంటే శుభకార్యాలు నడవు అని మీకు అనేక వీడియోల్లో తెలియజేశాను. కాబట్టి ఈ వంటగదిలో ఒక విండో కానీ వెంటిలేటర్ కానీ పెట్టమని చెప్పాను. వెనక ఇక్కడ ఒక బాత్రూమ్ కట్టాడు, ఇంకెక్కడా ప్లేస్ లేదు కాబట్టి ఈ బాత్రూమ్ని ఇలాగే ఉంచుతూ ఇక్కడ గ్రిల్ ఆల్రెడీ వేసి ఉన్నాడు. ఇక్కడ బాత్రూమ్ దీనికి కూడా కాంపౌండ్ వాళ్ళకి కానిచ్చి దక్షిణానికి కానిచ్చి బాత్రూమ్ కట్టడం వల్ల దీనికి ఇలా ఈశాన్యము, ఇలా వాయువు తెగిపోయి ఇలా నైరుతి, ఇలా ఆగ్నేయము పెరిగిన దోషం వస్తుంది. కాబట్టి ఈ బాత్రూమ్ని ఒక 6 ఇంచులు గ్యాప్ వదిలించి 3 పక్కల వెంటిలేటర్స్ పెట్టుకోమని చెప్పాను. ఈ షీట్లు ఇక్కడి వరకు ఉన్నాయి, వీళ్ళు వేస్ట్గా షీట్లు వేసుకున్నారు. ఈ షీట్లను తీసేసి ఇక్కడికే షీట్లు వేసుకోమని చెప్పాను. వీటితో పాటు కాంపౌండ్ ఇలా ఈశాన్యం తగ్గుతూ వాయువు పెరిగి ఉంది. పెరిగిన వాయువుని కట్ చేస్తూ దాన్ని ఆ కాంపౌండ్ని తీసేయమని, ఇక్కడ నేరుగా ఒక కాంపౌండ్ నీట్గా ఈశాన్యం ఒక ఇంచు పెరిగేలా ఏర్పాటు చేయమని చెప్పాను. దీంతో ఈయన ఈ ఇంటి ద్వారా సంక్రమించిన సర్వ కష్టాలు పోయి నూతన గృహం వల్ల మరియు ఈ గృహం వల్ల మరియు పెట్రోల్ బంక్ వల్ల అన్ని విధాలా వీళ్ళకి శుభాలు జరుగుతాయని తెలియజేస్తూ ఇంటికి వస్తానే నన్ను ఆహ్వానించి సత్కారం చేసి సన్మానం చేసి మంచి ఆతిథ్యం ఇచ్చి నాతో చక్కగా వాస్తు చూపించుకున్న శంకరయ్య గారికి, వారి భార్య శ్రీమతి మంజులమ్మ గారికి సద్గురు భూమానంద స్వామి ఆశీస్సులు కలగాలని, ఈ వాస్తు మార్పుల వల్ల వాళ్ళు అంచెలంచెలుగా వీరి ఒక పెట్రోల్ బంకు 10 పెట్రోల్ బంకులై అభివృద్ధి చెందాలని ఆశీర్వదిస్తూ మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనంజయ స్వామి, భూమానంద ఆశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.